హాయ్ అండి, చికెన్ పచ్చడిలోని ముక్కలు గట్టిపడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను చేసి చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. ఈ చికెన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ని ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. చికెన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ చికెన్ పచ్చళ్ళకి ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అల్లము చిన్నుల్లిపాయలు వేసుకొని ఈ మొత్తాన్ని అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. చికెన్ పచ్చళ్ళలోకి వేసుకోవడానికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కడాయి తీసుకుని ఆ కడాయిలోకి ఒక రెండు దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఐదు లవంగాలు, అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని మంచి వాసన మంచి కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీలోకి వేసుకొని తర్వాత మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని ఆ కడాయిలోకి పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకొని ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం సపరేట్ అయ్యి ఆ వాటర్ కూడా బాగా ఇంకిపోయేదాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చికెన్లోని వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం బాగా మరిగిన తర్వాత చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కల్ని మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేసుకుంటే ముక్క అనేది కొంచెం గట్టిపడుతుంది. అందుకోసం అని చెప్పి నేనైతే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాత్రమే ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లోకి ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా పొడి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఉన్నప్పుడే పావు కప్పు కారం, మూడు స్పూన్ల ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు అనేది ఏ కూరలో నేను కొంచెం తక్కువగానే వేస్తాను, ఎందుకంటే ఎక్కువైతే అసలు తినలేము, తక్కువైనా కొంచెం యాడ్ చేసుకోవచ్చని. చికెన్ పచ్చడిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి.
చల్లారిన తర్వాత ఒకసారి బాగా పచ్చడిని కలుపుకున్న తర్వాత మీడియం సైజులో ఉండే ఒక రెండు నిమ్మకాయలని రసం తీసుకొని వేసుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత చికెన్ పచ్చడిని అయితే బాగా కలుపుకోవాలి.
ఈ పచ్చడిని ఒక రెండు రోజుల పాటు కదిలీకుండా పక్కన పెట్టాలి.
రెండు రోజుల తర్వాత చూస్తే చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఈ చికెన్ పచ్చడి మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది.
వేడి వేడి అన్నంలోకి ఈ చికెన్ పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.